హలో అండి, welcome back to my channel. ఇది వచ్చేసి ఈవినింగ్ వ్లాగు. ఇందులో నేను మునగాకు కారం పొడి చేద్దామని చూస్తున్నాను. అదే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ సిక్స్ సెవెన్ అట్లా అవుతుంది. వర్షం పడేలా చల్లగా ఉంది వాతావరణం. అందుకే పిల్లలకు వేడివేడిగా కాచి పాలు పోసిస్తున్నాను. వాళ్ళు తాగుతారని కొంచెం చల్లార్చి గోరువెచ్చగా అయినాక ఇస్తున్నాను. అప్పుడెప్పుడో పెళ్ళైన కొత్తలో ఒకసారి మునగాకు వేసి పచ్చికాయల చట్నీ చేసిన, అదే అండి పచ్చిమిర్చి పచ్చడి. చాలా బాగుండే టేస్ట్ వచ్చేసి. ఆ తర్వాత అప్పుడప్పుడు కూడా చేస్తుంటా, పప్పులో వేస్తుంటాను. దాన్ని ఎండబెట్టుకొని పొడి చేసి పెట్టుకుంటా, దాంతో గ్రీన్ టీ తాగుతుంటా నేను. దాని కారం పొడి మీతో కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి బియ్యం కడుగుతున్నానండి. రాత్రిపూట్ల తక్కువనే తింటాం కదా, ఒక పూటకే కాబట్టి కొంచెం తక్కువ వచ్చి బియ్యం వండుతున్నాను. రెండు మూడు సార్లు కడిగి తర్వాత పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి కొంచెం చిన్న టిప్ ఏంటంటే, పాతకాలం నాటి టిప్ ఇది. ఏంటంటే రెండు సార్లు కడిగిన తర్వాత బియ్యము ఇట్లా ఏలు అట్లా ఆ లైన్ వరకు ఉంటే ఎన్ని బియ్యానికైనా ఉడకబెట్టుకుంటే సరిపోతుంది ఉడకడానికి నీళ్ళు. ఈ విషయం నాకు మా అమ్మ చెప్పింది, ఎప్పుడో చిన్నప్పుడు చెప్పింది, ఇప్పటికి గుర్తుకుంది నాకు. అలాగే ఇక్కడ వచ్చేసి బాగా కడిగి ఫ్యాన్ కింద గాలి కారబెట్టుకున్నాం మునగాకు. ఆ తర్వాత ఎండుమిరపకాయలు మనకి ఎంత కారం కావాలో అంత తీసుకుంటే సరిపోతుంది. జీలకర్ర, అలాగే నా దగ్గర శనగపప్పు లేదండి, అందుకే కందిపప్పు తీసుకున్నా. దానికి మినపప్పు కూడా యాడ్ చేస్తున్నాను ఇక్కడ. మునగాకు అనేది మనకు మన శరీరంలో ఏ రోగాలు రాకుండా, క్యాన్సర్ కానీ, ట్యూమర్స్ కానీ, ఇంకా షుగర్ కానీ ఏ రోగాలు రాకుండా చాలా బాగా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి దాంతో. అందువల్లనే మనం కనీసం వారంలో ఒక్కసారైనా తినాలని చెప్తుంటారు మన పెద్దలు. కానీ మనం మునక్కాయలను తింటాం కానీ మునగాకును అస్సలు పట్టించుకోము. ఇది హెల్త్కి చాలా మంచిదండి. నాకు ఉన్న ఒక చిన్న అలవాటు ఏంటంటే, నాకు ఏదైనా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నవి ఏమైనా తెలిసిందనుకోండి, అవి ఖచ్చితంగా నా వాళ్ళు అనుకున్నా, నాకు ఎవరైనా పరిచయం అయిన వాళ్ళు ఉన్నా సరే వాళ్ళతో షేర్ చేసుకుంటాను. వాళ్ళని కూడా తప్పక ఫాలో అవ్వమని చెప్తుంటాను. వాళ్ళకి విసుగు అనిపిస్తుండొచ్చు కొంతమందికి, కొంతమంది ఫాలో అవుతారు. మా వాళ్ళకు కూడా చెప్తుంటాను నేను, హెల్త్కి అనేది మునగాకు చాలా మంచిది. నేనైతే మా పిల్లలకు పప్పులో కానీ అట్లా చేసి వారానికి ఒకసారైనా పెడతాను. అట్లా ఆకు ప్రతిసారి కుదరదు కాబట్టి నేను చాలా తెంపుకుని ఒకటేసారి ఎండబెట్టుకొని దాన్ని పొడి చేసుకొని పెట్టుకుంటా. పులావ్ అన్నంలో కానీ, కూరలో కానీ, టమాటా చారులో కానీ అవి ఉడుకుతున్నప్పుడు ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది అట్లా ఎండబెట్టుకున్న పొడి. ఇక్కడ వచ్చేసి మునగాకును డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకొని, ఆ తర్వాత కొంచెం అదే బండిలో ఆయిల్ వేసుకొని మనం తీసుకున్న కందిపప్పు మినపప్పు వేసుకొని కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటున్నా. దాని తర్వాత వచ్చేసి జీలకర్ర, అలాగే దీనిలో కొంచెం పచ్చెల్లిపాయలు తోలు తీయకుండా యాడ్ చేసిన అండి, అదే అండి తొక్క తీయకుండా యాడ్ చేసిన. ఆ తర్వాత నా దగ్గర ధనియాలు లేవు కాబట్టి ధనియాల పొడి ఉంటే ఇంట్లో అది వేసిన. బాగా మంచిగా ఫ్రై అవనివ్వాలి, మంచి స్మెల్ వచ్చేటట్లు. ఆ తర్వాత మనము మిగతా ఇంగ్రీడియంట్స్ అన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నేను ఎండుమిరపకాయలు యాడ్ చేసుకుంటున్నా. అవి మంచిగా కొంచెం బ్రౌన్ కలర్ అయ్యి ఎర్రగా కనిపిస్తాయి కదండి, ఇప్పుడు పచ్చి పచ్చిగా మెత్తగా ఉంటాయి. అవి మంచిగా క్రంచీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటున్నా. అవి తీసి తర్వాత ఆరబెట్టుకోవాలండి. అంటే వేడివేడిగా మిక్సీలో పడితే అవి వేడి ఉండడం వల్ల మెత్తబడి సరిగ్గా మిక్సీ గ్రైండ్ అవ్వమన్నమాట. నేను వచ్చేసి కారం పొడి పెద్ద గిన్నెలా గ్రైండ్ చేసుకుందాం అనుకున్నాను, కానీ సరిగ్గా పొడి పొడిగా రాలేదు కారం పొడి. అందుకనే మళ్ళీ చిన్న గిన్నెలో పొడి చేసుకొని పట్టుకున్నాను. రెండు మూడు సార్లు పట్టుకున్నా సరే కారం పొడి పొడి పొడిగా వచ్చింది నాకు. అలాగే కారం పొడి అంతా పట్టుకున్నాక లాస్ట్ కొంచెం మిగిలిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న మునగాకు ఆ కారం పొడి కలిపి మళ్ళీ మిక్సీ పట్టుకొని ఆకు మిగతా కారం పొడి కలిపేసుకుంటే సరిపోతుంది. మునగాకు వల్ల ఎముకల బలానికి కూడా చాలా మేలు చేస్తుంది, రక్తహీనత ఉన్నా కూడా హెల్ప్ చేస్తుంది. ఇవన్నీ మీకు ఎలా తెలుసు అని మీరు అడుగుండొచ్చు. నాకెవరో మా బామ్మలో మా అమ్మమ్మలో ఎవరో చెప్పలేదు, మా డాడీ చెప్పిండు. ఎందుకంటే ఆయన కూడా ఇట్లనే మూలికలు అవన్నీ ఆయనకు బాగా తెలుసు అనమాట. ఆయనే నాకు చెప్పిండు, వారానికి ఒక్కసారి మీ ఆయనకు కానీ పిల్లలకు కానీ మునగాకు పెడితే మంచిది చూడండి, ఏ రోగాలు రావు అని ఇట్లా చెప్తుండే, ఎప్పుడు చెప్తుండేవాడు. అందుకనే మేము ఇంట్లో చేసుకుంటాం.